Corona మహమ్మారి ప్రపంచం మీద అటాక్ ప్రారంభించిన తర్వాత ప్రపంచమంతా ఎవరి వైపు చూశారు అంటే చైనా వైపు చూశారు. ఎందుకంటే వైరస్ పుట్టిందే అక్కడ కాబట్టి. మొత్తం వైరస్ అక్కడ పుట్టి ప్రపంచాన్ని ఏ విధంగా ఆడుకుంటోంది ఇప్పుడు అనేది చూస్తూనే ఉన్నాం కదా. దాంతో ప్రపంచం అంతా చైనా వైపు చూసింది. సరే, చైనా గురించి మనకెందుకు ఇప్పుడు, ప్రపంచం గురించి ఎందుకు, ముందు మన భారతదేశం సంగతి చూసుకుందాం అంటారా? సరే, 130 కోట్ల మంది భారతీయులు కూడా టీవీలు చూసేవాళ్ళు, పేపర్లు చదివేవాళ్ళు, సోషల్ మీడియా ఫాలో అయ్యేవాళ్ళు అందరూ కూడా ఎవరిని చూశారు భారతదేశంలో అంటే ఒకే ఒక్కడిని చూశారు. ప్రధాని నరేంద్ర మోడీ కాదు, కార్పొరేట్ దిగ్గజాలు కాదు, కోట్ల కోట్లు విరాళాలు ఇచ్చిన వాళ్ళు కాదు, సంఘ సేవకులు, రాజకీయ నాయకులు, సెలబ్రిటీలు వీళ్ళెవ్వరూ కాదు, ఒకే ఒక్కడు sonu sood. మొత్తం అందరికీ కూడా అట్రాక్షన్గా నిలిచి 130 కోట్ల మంది భారతీయులు సగర్వంగా తలెత్తుకునేలా చేశాడు. దాదాపుగా అజీం ప్రేమ్జీ, టాటా వీళ్ళందరూ కలిపి 1500 కోట్లు, 1100 కోట్లు విరాళాలు ఇచ్చారు. అలాని వాళ్ళని తక్కువ చేయడం మాత్రం మన ఉద్దేశం కాదు. అవి సంస్థలు. కానీ sonu sood అనేవాడు ఒక వ్యక్తి, ఒక స్నేహితుళ్ళ, ఒక ఇంటికి కొడుకుల, ఒక అన్నలా, ఒక తమ్ముళ్ళ అందరికీ సాయపడ్డాడు. దాదాపుగా ఎంతమందిని ప్రత్యేక విమానాలు వేసి ఇక్కడికి తీసుకొచ్చాడు, ఎంతమందికి సహాయం చేశాడు, అన్నీ కూడా చూస్తూనే ఉన్నాం. దీని విషయానికి వస్తే అయితే ఇప్పటి వరకు కూడా sonu sood ఎప్పుడు చెప్పలేదు నేను ఎవరికి సాయం చేశాను, ఎంత సాయం చేశాను అని చెప్పి. ఎవరు సాయం అడిగితే వాళ్ళకి సాయం చేస్తూనే ఉన్నాడు. ట్విట్టర్లో చూస్తూనే ఉన్నాం, సోనుభాయ్ అక్కడ ఇంతమంది చిక్కుకుపోయారు, సోనుభాయ్ ఇతనికి హెల్త్ బాగాలేదు, సోనుభాయ్ కరోనాతో అక్కడ అలా అయింది, ఎవరో ఒకళ్ళు పెట్టడం, వాళ్ళందరికీ సమాధానం చెప్పడం. ఎవరైనా సరదాగా సోనుభాయ్ నాకు ఇది కావాలని చెప్పి సరదాగా అడిగితే, అంటే కరోనా కాకుండా నిజంగా ఇబ్బందులు లేకుండా ఉన్న వాళ్ళు ఎవరైనా అడిగితే చాలా చతురంతో మంచి కామెడీ టైమింగ్ తోటి తను కూడా అదే విధంగా సమాధానాలు చెప్పి జలకిచ్చాడు. ముఖ్యంగా దాదాపు ఇంతమందికి ఏ విధంగా సహాయం చేస్తున్నాడు, పోనీ అతని ఆస్తులు ఏమన్నా కొన్ని వందల కోట్లు, వేల కోట్లలో ఉన్నాయా అనుకుంటే, ఇంత చేసి ఈ 10 ఏళ్ల తన కెరీర్లో, దాదాపు 10-15 ఏళ్ల కెరీర్లో తను సంపాదించింది సినిమాల మీద కావచ్చు, తన హోటల్ వ్యాపారం మీద కావచ్చు, ఓ 130 నుంచి 140 కోట్లు ఉంటాయేమో, అంతకు మించి ఉండవు. ఇంకా అతను చేసినటువంటి సినిమాలకి అంతకు మించి ఏదో ఒక 1000-2000 కోట్ల ఆస్తులు ఉంటాయి అని చెప్పి ఊహించడానికి కూడా మనకి మనసు రాదు. అలాంటి వ్యక్తి sonu sood. హిందీలో చేశాడు, తమిళంలో చేశాడు, కన్నడంలో చేశాడు, తెలుగులో చేశాడు, మలయాళంలో చేశాడు, అన్ని భాషల్లో దాదాపుగా చేస్తూనే ఉన్నాడు. అయితే మిగతా స్టార్లందరూ దాదాపు ఒక సినిమాకి 300 కోట్లు, 400 కోట్లు కలెక్షన్లు తీసుకునే స్టార్లు, ప్రపంచవ్యాప్తంగా 1000 కోట్లు, 2000 కోట్లు కలెక్ట్ చేసే స్టార్లు అందరూ ఉన్నారు. మరి వీళ్ళెవ్వరికీ రాని ఈ ఆలోచన సోనూ సూద్కే ఎందుకు రావాలి? ఏమో, అది ఆ భగవంతుడే సోనూ సూద్కి చెప్పాడేమో నువ్వు ఇలా చెయ్యి అని చెప్పి.
So hats off Sonu Sood for that. ఖచ్చితంగా భారతదేశం గర్వించదగ్గ ఒక గొప్ప మనిషిగా sonu sood ఇవాళ అందరి ప్రశంసల్ని అందుకుంటున్నాడు. సరే, అలాంటి sonu sood కూడా ఎవరికైనా క్షమాపణ చెప్తాడో అని ఎక్స్పెక్ట్ చేస్తామా? ఏం తప్పు చేశాడని క్షమాపణ చెప్పాలయ్యా, ఏం మాట్లాడుతున్నావు అని అడుగుతారు అందరూ. కానీ ఒక విషయంలో sonu sood క్షమాపణ చెప్పాడు. చాలా షాకింగ్ విషయాలు ప్రజలతో పంచుకున్నాడు. ఆ విషయాలు ఏంటనేది చూస్తే గనక sonu sood మాటల్లోనే దాదాపుగా రోజుకి 1137 మెయిల్స్, 19,000 ఫేస్బుక్ సందేశాలు, 4,812 ఇన్స్టాగ్రామ్ సందేశాలు, 6,741 ట్విట్టర్ సందేశాలు, ఇవన్నీ సాయం చేయండి అంటూ సోనూ సూద్కి వచ్చినటువంటి రిక్వెస్ట్లు. ఈ విషయాన్ని తనే చెప్పాడు. అయితే ప్రతి ఒక్కళ్ళకి చేరుకోకపోవడం, ప్రతి ఒక్కళ్ళని చేరుకోవడం, ఇంతమంది దాదాపుగా ఈ లెక్క ప్రకారం చూస్తే ఇది ఒక 19, 19, 6, 25, 4, 29, 30, 31,000 మందిని అనుకుందాం. 32,000 మంది మాకు సహాయం కావాలి అని చెప్పి మెసేజ్లు పెట్టారు. 32,000 మందిని sonu sood చేరుకుంటాడా అంటే తనే చెప్తున్నాడు, 32,000 మందిని నేను చేరుకోలేకపోవచ్చు, వీళ్ళకంటే ఇంకా ఎక్కువ ఉండొచ్చు, కానీ సాధ్యమైనంత వరకు నేను నా శక్తి మేర నేను ప్రయత్నిస్తాను, ప్రతి ఒక్కళ్ళకి సహాయం చేయడానికి నా వంతు కృషి నేను చేస్తాను. అంతేకాని ఎవరినైనా పొరపాటున చేరుకోలేకపోతే, నా ఈ ప్రయత్నంలో నేను ఎవరినైనా చేరుకోలేకపోతే దయచేసి నన్ను క్షమించండి, నా అశక్తతను మీకు తెలియజేస్తున్నాను, నేను చేయడానికే ప్రయత్నిస్తాను, ఒకవేళ చేయలేకపోతే మాత్రం దయచేసి నన్ను క్షమించండి అని చెప్పి ప్రజలకి ఈరోజు మెసేజ్ పెట్టాడు sonu sood. ఇక్కడ మనం ఆలోచించాలి, అసలు దాదాపుగా ఈ రిక్వెస్ట్లన్నీ కూడా ఎవరికి పెట్టాలి? ప్రధాని నరేంద్ర మోడీ గారు 20 లక్షల కోట్లతో ఆత్మనిర్భర్ భారత్ అని చెప్పి ప్రోగ్రాం ఒకటి అనౌన్స్ చేశారు. దాదాపుగా కరోనా రికవరీకి సంబంధించి కరోనా మీద పోరాడడానికి వలస కార్మికులకనో ఏదనో ప్రతి రాష్ట్రానికి రాష్ట్రంలో ఉన్నటువంటి జనాభాని బేస్ చేసుకుని ఒక్కొక్క రాష్ట్రానికి ఇంత అని అమౌంట్లు కూడా పంపించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దాదాపు 8,500 కోట్లు ఎంతో పంపించారు అని, అలాగే తెలంగాణ రాష్ట్రానికి కూడా సుమారు 7,000 కోట్ల పైచిలకు పంపించారు. ఇలా తెలుగు రాష్ట్రాలకే దాదాపు 18,000 కోట్లు పంపిస్తే మరి ఈ డబ్బులన్నీ ఏమవుతున్నాయి? ప్రభుత్వాలు చేయాల్సిన పని sonu sood ఒక్కడే చేయడం ఏంటి? అంటే ఈ ప్రభుత్వాలు చేయలేని పని ఇప్పటిదాకా sonu sood చేశాడనే చెప్పుకుంటున్నారు ప్రజలు. మరి ఇప్పుడు ప్రభుత్వాలు గొప్ప, sonu sood గొప్ప, దీని మీద చాలా సందేహాలు వస్తున్నాయి. అసలు ఒక్క మనిషి ఇంతమందికి ఎలా సాయం చేయగలడు అంటే ఆ సంకల్పం అలాంటిది అని చెప్పి sonu sood చెప్తున్నాడు. నేను సంకల్పించుకున్నాను, నేను నా తోటి వాళ్ళకి ఇటువంటి టైంలో నేను సహాయపడాలి అని సంకల్పించుకున్నాను. నాకు ఇన్స్పిరేషన్ టాటా గారు, అలాగే అజీం ప్రేమ్జీ ఇలాంటి వాళ్ళందరూ వందల కోట్ల రూపాయలు వాళ్ళు విరాళాలు ఇచ్చారు. నేను అన్ని కోట్లు విరాళం ఇవ్వకపోవచ్చు, కానీ నాకున్నటువంటి పరిధిలో నేను చేయగలిగిన సాయం నేను ఖచ్చితంగా చేస్తాను అని చెప్తున్నాడు. మరి ప్రభుత్వాలని ఇక్కడ మనం నిందించాలా?
Sonu సూద్ని పైకి ఎత్తుతున్నాం, బాగానే ఉంది, తను ఖచ్చితంగా దానికి అర్హుడే. ఈ పొగడ్తలకి, ఈ గౌరవాలకి sonu sood ఖచ్చితంగా 100కి 1000% అర్హుడు. మరి ప్రభుత్వాలు, మనం ఓటేసి ఎన్నుకున్నటువంటి ప్రభుత్వాలు, సరే అన్ని విషయాల్లోనూ ప్రభుత్వాలు జోక్యం చేసుకోలేము అనుకుందాం, కానీ ఇది అలాంటి వ్యవహారం కాదు కదా. మన ఇంట్లోకి వచ్చి ప్రభుత్వం మనల్ని మీరు ఎలా ఉన్నారని అడగలేకపోవచ్చు, కానీ భారతదేశ వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ ఏం కావాలి, ఎవరెవరు ఎక్కడ ఎలా చిక్కుకున్నారు అన్నటువంటి విషయాలు మనం చూస్తూనే ఉన్నాం. అలాంటి వాటిల్లో ప్రభుత్వాన్ని ఎలా విమర్శిస్తాం? విమర్శించాలి. వాళ్ళు చేయని పనికి వాళ్ళని విమర్శించాలి. మొత్తం అన్నీ ప్రభుత్వమే చేయలేదంటే మరి మొత్తం ప్రజలు కడుతున్న పన్నులతోటే ప్రభుత్వాలు నడుస్తున్నప్పుడు, మిగతా ఇతరత్ర కార్యక్రమాలకి అడ్వర్టైజ్మెంట్లకి పెడుతున్నప్పుడు ఇలాంటి పనులకి ముందు ప్రభుత్వమే చొరవ తీసుకోవాలి, ఏ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వం ఆ రాష్ట్రంలో అని చాలామంది చెప్తున్నారు. మరి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు సోనూ సూద్ని ఆదర్శంగా తీసుకుని ఇప్పటికైనా కళ్ళు తెరుచుకుని సోనూ సూద్కి వచ్చే రిక్వెస్టుల్ని ప్రభుత్వాలే తీరుస్తూ కనీసం ఇప్పటికైనా సోనూ సూద్ని కాస్త ఈ ప్రెషర్ నుంచి బయటపడతాయా, లేదు సాయం చేస్తున్నాడు కదా వచ్చిన వాడికి పిండుకున్న వాడికి పిండుకున్నంత అని చెప్పి ఆయన్ని ఇంకా అలాగే ధారగా పీలుస్తూనే ఉంటామా? ఇది మన హక్కు. ప్రజలు ప్రభుత్వాన్ని అడగాలి, ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి అనేది ప్రజల హక్కు. ప్రజల హక్కు అది వదిలేసి, ప్రభుత్వాన్ని ప్రశ్నించడం వదిలేసి ఒక సామాన్యుణ్ణి, సరే ఎంత మనం సినిమాలు చూసి 20 రూపాయలు 50 రూపాయలు టిక్కెట్ కొనుక్కుని వెళ్ళినా ఆ టిక్కెట్ డబ్బులన్నీ కూడా sonu sood ఒక్కడికే వెళ్ళవు. ఆ రకంగా విమర్శించే వాళ్ళని చాలామందిని చూశాను నేను కూడా. అది చాలా తప్పు మాట అవుతుంది. సో ఇప్పుడు మనం చేయాల్సిందల్లా ప్రభుత్వాల్ని ప్రశ్నించడం. అలాగే సరే ప్రస్తుతానికి చేస్తున్నాడు కాబట్టి తను చేసే స్థాయిలో తను చేసుకుంటూ ఉన్నాడు కాబట్టి అట్లీస్ట్ మిగతా వాళ్ళకైనా ప్రభుత్వాలు ముందుకొచ్చి sonu sood దగ్గర ఆ వివరాలు తీసుకుని వాళ్ళకి సాయం అందిస్తే బాగుంటుంది అన్నటువంటిది చాలామంది అభిప్రాయం. ఏది ఏమైనప్పటికీ కూడా sonu sood లాంటి ఒక హీరో తెర మీద తను విలన్ కావచ్చు, తెర మీద నటుడిగా ఎంత విలన్గా తను పాత్రలు పోషించిన నిజ జీవితంలో మాత్రం the real hero అనిపించుకుంటూ అందరినీ ప్రేమిస్తూ అందరి ప్రేమను పొందుతున్నాడు Sonu Sood. Thank you Sonu Sood. అందరి ప్రజల తరఫున కూడా, aadya TV తరఫున కూడా మీకు మా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.